Hi guys, welcome to our Lavanyalathas YouTube channel. Megastar Chiranjeevi గారు నటించిన స్టేట్ రౌడీ మూవీ విశేషాలు మీకోసం. ఈ చిత్రానికి దర్శకుడు బి గోపాల్, కథ అందించిన వారు పరుచూరి బ్రదర్స్, నిర్మాతలు టి సుబ్బరామరెడ్డి, పి శశిభూషణ్. ఈ సినిమా కథలోకి వెళ్తే కాళీచరణ్ అనే రౌడీ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి ఇద్దరు ప్రత్యర్థుల కింద పనిచేస్తున్న ప్రముఖ రౌడీలందరినీ కిడ్నాప్ చేసి వారికి ఉద్యోగాలు చూపిస్తాడు. ఇవన్నీ గమనిస్తున్న భానుప్రియ కాళీచరణ్ కి సహాయం చేస్తూ అతనిపై ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఇక తమకు సమస్యగా మారాడని తెలుసుకున్న విలన్లు తనకు చెల్లి మరియు ఒక కజిన్ ఉన్నారని తెలుసుకుంటారు. కాళీ నిజానికి అసలు పేరు పృథ్వీ. అతను పోలీస్ ఆఫీసర్ కావాలని ఆరాటపడగా అతను ఇంటర్వ్యూలో మంచి మార్కులు వచ్చినప్పటికీ శారద కారణంగా జాబ్ పొందలేకపోతాడు. ఈ కారణంతోని కాళీ చట్టానికి విరోధిగా మారతాడు. చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకుని మిగతా రౌడీల బాధ నుండి రక్షించడానికి ఒక రాష్ట్ర రౌడీగా అంటే స్టేట్ రౌడీగా మారతాడు. అతని తల్లి రాధ అతన్ని చూసినప్పుడు అతని వాస్తవానికి శారద కోసం నేరస్తుల ఆచూకీ తెలియజెప్పే ఒక పోలీస్ ఇన్ఫార్మర్ అనే రహస్యాన్ని బయట పెట్టవలసి వస్తుంది. వాస్తవానికి విలన్లతో పోరాడడంలో శారద తన భర్త కుమార్తెను కోల్పోవలసి వస్తుంది. తర్వాత భానుప్రియ శారద కుమార్తె అని తెలుస్తుంది. రావు గోపాలరావు తమ్ముడైన త్యాగరాజన్ చంపినట్లు ఆరోపణలు వచ్చిన కాళీ సహాయంతో ఆమె ఎలా నిర్దోషిగా బయటపడుతుందో, కాళీ శారద తమ శత్రువును చట్టానికి ఎలా అప్పుచెప్తారో వివరిస్తూ మిగతా కథ చాలా ఇంట్రెస్ట్ గా నడపడంలో డైరెక్టర్ బి గోపాల్ మంచి మాస్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు. ఈ సినిమాలో కాళీచరణ్ మరియు పృథ్వీగా చిరంజీవి నటన అద్భుతం. ఇక ఈ సినిమాలో పాటల అద్భుతం అనే చెప్పాలి. సంగీతం బప్పిలహరి. ఇక అరెరే యముడికి నే మొగుడినిరా అనే పాటను వేటూరి సుందరరామమూర్తి, గానం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అందించగా, చుక్కల పల్లెకిలు చూపుల అల్లెకిలు అనే పాటను రచన సి నారాయణ రెడ్డి, గానం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల. అలాగే రాధా రాధా మదిలోనే మన్మథ బాధ అనే పాటను వేటూరి సుందరరామమూర్తి, గానం S P Balasubrahmanyam. One two three four dance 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 అనే పాటను రచన జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు ఇవ్వగా గానం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఎస్ జానకి. పాటలన్నీ కూడా సందర్భానుసారంగా అద్భుతంగా వచ్చాయి. అలాగే ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్చి ఇరవై మూడున రిలీజ్ అయ్యి చిరంజీవి రాధా కలిసి నటించిన సినిమాల్లో ఈ సినిమాని industry hit. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.